ఇక భారీ వరదలతో విజయవాడ కన్నీటి సంద్రమైంది. అంతులేని విషాదాన్ని మిగిల్చింది. వరద తగ్గుముఖం పడుతున్న కొద్దీ చనిపోయిన వారి సంఖ్య కూడా పెరుగుతోంది. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది వరదల్లో చనిపోయినట్లుగా ప్రకటించారు అధికారులు. ఆ మృతదేహాలకి పోస్ట్ మార్టం నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. దీంతో ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతదేహాలను చూసి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో ఎటు చూసినా కన్నీటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. మా ప్రతినిధి శివకుమార్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. శివకుమార్, ఒక పక్క సర్వస్వం కోల్పోయి మరో పక్క ఆప్తుల్ని కోల్పోయి వాళ్ళ బాధ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ చనిపోయిన ఇరవై తొమ్మిది మందిని గుర్తించారా? ఇంకా గుర్తించాల్సిన మృతదేహాలు కూడా ఏమైనా ఉన్నాయా?
విజయవాడ వరదల్లో చనిపోయినటువంటి వారిని ఒక్కొక్కరినిగా అయితే ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి అయితే తరలిస్తూ ఉన్నారు. దీంతో విజయవాడ మార్చురీ వద్ద అయితే విషాద ఛాయలు కూడా అలు అలుముకున్నాయి. వారి కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా వారి డెడ్ బాడీలను చూసి అయితే కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరికొందరు మిస్సింగ్ కావడంతో వారి ఆచూకీ అనేది లభ్యం కాకపోవడంతో మార్చురీ వద్దకు వచ్చేటువంటి డెడ్ బాడీలను చూసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఆ నివాసాల్లో పెద్ద ఎత్తున కూడా వరద పోటెత్తడం, ఆ వరద పోటెత్తడంతో దాంతో కొంతమంది గల్లంతవటం, కొంతమంది మిస్సింగ్ కావటం, కొంతమంది వరదలో చిక్కుకుపోవటం, ఇట్లా అనేక సందర్భాల్లో అనేక మంది మృత్యువాత పడ్డారు. ప్రస్తుతం అధికారిక లెక్కల ప్రకారం అయితే ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది మృతి చెందినట్లుగా చెప్తూ ఉన్నారు. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి, భారీగానే మృతి చెందారని చెప్పని కూడా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ప్రస్తుతం వైద్యులు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం అయితే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి మార్చురికి ఇప్పటి వరకు అయితే ఇరవై రెండు డెడ్ బాడీలు వచ్చినట్లుగా వైద్యులు చెప్తూ ఉన్నారు. వచ్చినటువంటి డెడ్ బాడీలకు కూడా పోస్ట్ మార్టంకి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేపట్టాము, అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నట్లుగా అయితే వైద్యులు చెప్తూ ఉన్నారు. లోపల రీఫ్రిజిరేటర్కి సంబంధించినటువంటి కూడా పెద్దగా లేకపోవడంతో అద్దెకు తీసుకొచ్చి మరి ఇక్కడ మార్చురీ వద్ద అయితే పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. డెడ్ బాడీలకు పంచనామా నిర్వహించిన తర్వాత మహాప్రస్థానం వెహికల్స్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ మృతదేహాలను అప్పగించి ఇక్కడి నుంచి తరలిస్తూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. వాళ్ళ మనిషి మిస్సింగ్ కావడంతో మార్చురీ వద్దకు వచ్చి ఎతుకులాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అసలు వాళ్ళ సంబంధించి అసలు ఏంటనేది వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటమ్మా ఇక్కడ మీరున్నారు
సార్ మా హస్బెండ్ ఆ సండే నుంచి కనిపించట్లేదు సార్. ఈవినింగ్ ఫోన్ మాట్లాడారు సార్ త్రీ థర్టీకి. ఇప్పటి వరకు ఏం తెలియలేదు సార్. ఎక్కడ ఉన్నారో తెలియదు సార్.
అంటే అంటే అసలు ఎలా మిస్ అయ్యారు?
అంటే బండి మీద వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి వెళ్ళాడు సార్. మధ్యలో వస్తున్నప్పుడు అలా కొంచెం నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ ఆగానని చెప్పాడు సార్. ఆ తర్వాత ఫోన్ కలవలేదు సార్.
ఎక్కడికి వెళ్ళాడో తెలియదు సార్.
మరి అధికారులను సంప్రదించారా? ఏం చెప్పారు?
అదే సంప్రదిస్తే మీకు తెలిసిన వాళ్ళందరూ అక్కడ వస్తున్నాయమ్మా, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఏది అనేది మీరు చూసుకోండి అని చెప్పారు సార్. అంతే.
అంటే అసలు మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఇక్కడికి వచ్చారంటే అసలు ఏమై ఉంటుందని చెప్పని మీరు అనుకుంటున్నారు?
ఏమో సార్ తెలీదు, ఆ నెలల్లో కొట్టుకెళ్ళిపోయాడేమో అనుకుంటున్నాం సార్.
ఇది మిస్సింగ్ అయిపోయినటువంటి వ్యక్తుల ఆచూకీ కోసం కూడా బాధితులైతే పెద్ద ఎత్తున మార్చురీకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు వరదల్లో కొట్టుకుపోయి మృతి చెందినటువంటి మృతుల కుటుంబాలు, కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకొని వారి బాడీస్ని చూసైతే వారైతే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ఆ మృతులకు కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ విజయవాడ మార్చురీ వద్ద అయితే కనపడుతూ ఉన్నాయి.
రైట్ శివకుమార్.